క్రీస్తునందు ప్రియులారా, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, దైవజనులు, ఈ అవకాశం ఇచ్చిన దేవాదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చేరిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. అన్నను గురించి చెప్పాలంటే పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో మా గ్రామానికి వచ్చాడు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో మా గ్రామంలో ఫాక్స్ గారు, అగ్రిపయ్య గారు వచ్చారు. నేను చూడలేదు. మా తండ్రి గారు అలాగా మా పెద్దలు కేసీ అబ్రహాం గారు ఉన్న దినాల్లో సంఘాన్ని స్థాపించారు. అప్పుడే చుట్టుపక్కల గ్రామాలు ఎక్కడా ఆరాధన లేదు. ఆకవీడులో ఉన్నటువంటి పెద్దలు మా మామయ్య గారు ప్రసాద్ గారు సుగుణరావును లోయ సంఘాలకు పరిచయం చేశారు. అక్కడ అప్పుడు ఇరవై ఆరు సంఘాలు ఉన్నాయి లోయ సంఘాలు. ఇప్పుడు ముప్పై ఎనిమిది సంఘాలు ఉన్నాయి మన బ్రదర్ క్రిస్టియన్ అసెంబ్లీ సంఘాలు. ఆ దినాల్లో మంచి సువార్త గాయకుడు, ఇప్పటికి కూడా అప్పటికి కూడా నాకు తెలిసిన అనుభవములో, నా అరవై నాలుగు సంవత్సరాల అనుభవములో, అంటే పన్నెండు సంవత్సరాలు లేకపోయినా నలభై రెండు సంవత్సరాల నుంచి నాకు అన్న పరిచయము. ఆ కుటుంబంలో ఒక సభ్యుని నేను. ఆత్మీయ పెం జీవితం నన్ను పెంచడానికి ఎంతో చేశారు. నా భవిష్యత్ అంతా వారు తీర్చిదిద్దడానికి నా వివాహం మాట్లాడి చేసింది వారే. వారు ఒక తల్లిదండ్రులుగా నన్ను పెంచారు. అన్నను గురించి చెప్పాలంటే మా ప్రాంతంలో చక్కని సేవ చేశాడు. దైవ గ్రంథాన్ని గురించి చెప్పాలంటే మహా అగ్రగణ్యులు బ్రదర్ అండ్ క్రిస్టియన్ అసెంబ్లీలో ఉన్నారు. కానీ సువార్త చెప్పడంలో సామాన్యమైన విషయం కాదు ప్రియులారా. ఒక సాధు సుగుణరావు గారు అన్నయ్య గారికే అది సాధ్యం. చక్కని వక్త, తెలుగులో మాట్లాడడంలో సమయస్ఫూర్తిగా మాట్లాడగల దైవజనుడు. ఆ దినాల్లో పల్లె ప్రాంతాల్లో సువార్త ప్రకటించాల వాహనాలు లేవండి. ఆనందమయ్య గారికి కళ్ళు లేనప్పుడు బండి కట్టి సువార్త వినిపించాలి. అదే బండి మీద సాధు సుగుణరావు గారు అయ్యగా అన్న సువార్త చెప్పేవాడు. ఆ ప్రాంతంలో దైవజనులు చాలామంది, ప్రభుదాస్ రెడ్డి గారు, రాజారావు గారు, బాపట్ల ఆనందరావు, ఇమ్మానుయేల్ గారు, దైవజనులు చాలామంది వచ్చారు. నా అనుభవంలో కూడా వీళ్ళందరినీ స్టేజీల మీద కూర్చోబెట్టి చక్కని సందేశాలు వినిపించేవన్న ఆశ అది. అన్న పరిచయమైన నుంచి కూడా మా ప్రాంతంలో ప్రతి సంవత్సరం అనేక సార్లు వస్తుంటాడు.
మా ఇంట్లో ఖచ్చితంగా ఉంటాడు. ఆయనకు నా మా మీద అభిమానం. అక్క నిర్మలక్క కూడా నన్ను బాగా ప్రేమించేది. మా అక్క, మా చెల్లి ఉంది, మా తమ్ముడు కూడా ఉన్నారు. అప్పుడు అన్న ఎక్కడ పనిచేసినా, అంటే అద్దంకిలోకి వెళ్ళాను, అక్కడ ఉన్నప్పుడు మన అవ్వ ఉన్నది, వేటపాలెం వెళ్ళాను, లక్ష్మీపురం వెళ్ళాను, అలాగే కట్టకిందిపల్లె వెళ్ళాను వెళ్ళాను పామూరులో కూడా వచ్చాను. అక్కడ సుశీలక్క నాకు టీచర్ ఉండేది, పీఈ టీచర్ మొగుళ్ళూరులో. సువార్త ప్రకటించాలని అబ్రహం అంటే నేను మైకు ఆకవీ నుండి తీసుకొని వచ్చాను. తర్వాత ఎలిగెండ్లలో సువార్త అందించాం ప్రియులరా. అంటే ఆ దినాల్లో లోయ సంఘాలలో చక్కని పాటలు నేర్పించిన దైవజనుడు అంటే ఇప్పటికి కూడా మరవలేరండి. సాధు సుగుణ గారు రాసిన పాట ఇప్పుడు అన్నబాడే శ్రీనన్న గారు చెప్తున్నారు, ఆయన శిష్యుడు. అన్నలు కూడా పారాం, దయామయ మా యేసయ్య మొట్టమొదటి పాట అది. ఆ పాట చాలామంది ప్రభువుని నమ్ముకున్నారు మా ప్రాంతంలో కూడా ప్రియులరా. చక్కని వర్తమానం అందించగల సువార్థికుడు, సువార్త గాయకుడు ఆయన. ఒక చిన్న సంఘటన చెప్తాను. రామాపురం అని మాకు దాదాపుగా ఇరవై కిలోమీటర్ల దూరంలో ఒక ఊరుంది. రెండు వాహనాలు పెట్టాను, తుఫాను రెండు వాహనాలు తీసుకెళ్ళి దాదాపుగా ఇరవై ఎనిమిది మంది దాకా వెళ్ళాం. అందులో సుగుణరావు గారు ఉన్నారు, యానాది దేవదానమ్మ అంటారు ఒక ఆయన సహోదరుడు, చెంచులు ఆయన, చాలా చక్కగా వర్తమానం చెప్పగలరు. సుగుణరావు అన్న చాలా సమయస్ఫూర్తిగా ఏ సందర్భంలో ఎక్కడ సువార్త చెప్పాలో ఏం చెప్పాలనేది చాలా యుక్తం కలిగా జ్ఞానంగా చెప్పేవాడు. పాల ఆ పల్లె ప్రాంతాల్లో కొద్దిగా ఎదురు తిరిగేవారు వస్తారు, చాలా కష్టం. ఆ ఊర్లో సువార్త చెప్పడానికి రెండు బండ్లు ఉన్నాయి. దేవదానమ్మ గారు సువార్త చెప్తుంటే మే మా బావగారు చెంచులు నరసింహస్వామి గారికి మా చెల్లెల్ని ఇచ్చాము అని ఆయన చెప్తా ఉన్నప్పుడు ఫటాఫటా ఒక ఇరవై మంది ఇచ్చారండి. వచ్చిన వెంటనే నేను గమనించాను, ఆ వాహనాలు ఏదన్నా ప్రమాదం వచ్చే అవకాశం ఉందని. అన్న ఇక్కడ పరిస్థితి, ఇక్కడ రెడ్లు ఉంటారు, మరి సమయస్ఫూర్తిగా అన్న చెప్పాలి ఈ వాక్యం అనేది చేసి అన్నకు తెలియదు అంటే వెంటనే ఆ మైక్ తీసి అన్న చేతికిస్తే అప్పుడు అన్నాడు, అన్న మీరు నమ్మండి నమ్మకండి, నా జీవితంలో జరిగిన సంఘటన చెప్తున్నాను. వెంటనే మైక్ తీసుకున్నాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పెద్దనాన్న వెంకట్రామరెడ్డి గారి మా సంఘాలకు పెద్ద ఆయన, మేము పంపిస్తే ఇక్కడ వర్తమానం చెప్పడానికి వచ్చాను. దాదాపు ఇరవై ఇరవై ఐదు మంది దాకా యవనస్తులంతా గుమికూడారు. కొంత తొందర జరిగేది ఆ పరిస్థితులు ప్రియుల. ఆ సందర్భంలో అన్న చాలా సమయస్ఫూర్తిగా ఆ ప్రమాదం తప్పించడం, వాక్యం చాలా జాగ్రత్తగా చెప్పాడు. మరి అక్కడి నుంచి ఇంకా దూరం పోయినాము అక్కపల్లి దగ్గర మా గ్రామానికి. ఇప్పుడు మురళి అన్న దైవిచి గారు ఉన్నారు, ప్రభాకర్ గారు మా ప్రాంతంలో కూడా పనిచేశారు అన్న. ప్రభాకర్ అన్న కూడా మా పనిచేశారు ఆ ప్రాంతంలో, గిద్దలూరులో పనిచేశారు. మొట్టమొదటి వచ్చింది అన్న గిద్దలూరు, అక్కడికి కంభంలో ఉన్నారు, మార్కాపురంలో ఉన్నారు అన్న. మురళి అన్న కూడా వచ్చారు మా గ్రామానికి, సువార్త వినిపించారు. అయితే అక్కపల్లిని గ్రామం పోయి సువార్త చెప్తుంటే ఒకడు పెద్ద కర్ర తీసుకొని వస్తూ ఉన్నాడు.
అన్న వాక్యం చెప్తా ఉన్నాడు. వస్తుంటే నేను రెండు చేతులెత్తే రామకృష్ణారెడ్డి గారు ఇక్కడ దేవుని మాటలు చెప్తున్నాను. నేను ప్రైవేట్ స్కూల్లో పనిచేసేవాడిని అప్పుడు. వెంటనే అతను ఏమనుకున్నాడు, అబ్రహాం సార్ మీరా, మా పిల్లలంతా మీ బడికి వస్తారు కదా, అవ్వయ్య వస్తారు అన్నాడు. మా నేను చెప్పేది అని చెప్పాను ప్రియులకు. అక్కడక్కడక్కడ పడేశాడని. ఎందుకు చెప్తున్నాను ఈ మాటలంటే, లోయ ప్రాంత సంఘాల క్షేమకు పాటుపడిన గొప్ప దైవ సేవకుడు. నిద్ర లేదండి. రాత్రి ఒంటి గంటకు అన్నమిన్ సైకిల్ మీద ఎక్కించుకొని నేను బేస్తర పెట్టచ్చు. దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్లు వచ్చేవాడిని. నాతోటి ఒక ఫ్రెండ్ని తీసుకొని ఆయన ఒక సైకిల్ మీద హార్మోనియం, ఆయన అంత చదువు చదివి అంత గొప్ప జ్ఞానం కలిగి ఉద్యోగం చేస్తూ ఉన్న హార్మోనియము సంఖ తెలుసుకుని వీధులమ్మడి తిరిగాడండి. వాస్తవంగా లోయ సంఘాల్లో పాటలు నేర్పిన దైవజనుడు అంటే సాధు సుగుణరావు గారికి ఇప్పటికీ మర్చిపోలేరు. ఆ ప్రాంతంలో ఒక రెండు కళ్ళు లేవు సంతోషరావు గారు ఇటీవల ప్రభునందు నిద్రించారు. ఆయనకు పాటలు పాడడం రావు, చదువు లేదు, కళ్ళు లేవు. రెండు కళ్ళు పుట్టినప్పుడే ఆయనకు పోయినాయి. అమ్మవారు బుస్సి పోయినంటే నాకు తెలియదు, కానీ తెలుసు ఆయన వ్యక్తి మాకు. లోయ సంఘాలకు వచ్చినప్పుడు నిలబెడతాడు అబ్రా అన్న ఇక్కడ పాటలు పాడేటప్పుడు ఫస్ట్ సంతోషరావు నా దగ్గరికి రమ్మంటావు, నీ చెవి నాకు వెళ్ళి పెట్టమంటాడు పాడేటప్పుడు. ఫస్ట్ చరణం పాడిన తర్వాత రెండవ చరణానికి అందుకోమని చెప్పి అట్లా దాదాపుగా రెండు వందల పాటలు నేర్పించాడండి. సంతోషరావు చనిపోయేంత వరకు చెప్తాడు, నాకు పాటలు నేర్పిన దైవజనుడు సాధు సుగుణరావు గారు అని చెప్పేవాడు. ప్రియులారా, మీకు ఇంకా బాగా తెలుసు, మీ ఇక్కడ ఉన్నారు కాబట్టి మా ప్రాంతంలో పల్లె పల్లె తిరిగారని. ఇప్పుడు ముప్పై ఎనిమిది సంఘాలు ఉన్నాయంటే ఆ దైవజనుని పాదయాత్ర, ఆయన సంగీతం అనేకులను ప్రభు సన్నిధానం నడిపించిందని. అందులో మా కుటుంబం మరువనిది ప్రియులారా. ఎందుకు అన్నను గురించి చెప్తున్నానంటే, సమయంగా స్ఫూర్తిగా చెప్పగల సామర్థ్యం కలిగిన వాడు. ఆయన కోపపడినట్టు నేను ఆయనతో స్నేహం చేసిన నలభై రెండు సంవత్సరాలు ఎప్పుడు నేను చూడలేదండి. ఎంత మితంగా మాట్లాడితే ఎవరు వచ్చినా చాలామంది వస్తారు. మీటింగ్లు అయిన వెంటనే చిన్నపిల్లలు యవనస్తుల దగ్గరికి వస్తారు, వాళ్ళకు ఆ పాటలు చెప్పడం, మళ్ళీ పాడడము, అలా చాలా ప్రయాసపడ్డాడు ప్రియులారా ఆ ప్రాంతంలో. అందుకని నేను ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఈరోజు ఈ స్థితిలో ఉండడానికి ఆయనే కారణం. చాలా పేద కుటుంబం, పేద కుటుంబంలో ఉన్నప్పుడు నన్ను చాలా ఆదరించేవాడు. నేను ఒక హెడ్ మాస్టర్ బిడ్డను పెళ్లి చేసుకోవడానికి నాకు ఇష్టం లేదు. అన్నబోయాడు, తమ్ముడు నువ్వు ఏమొద్దు అబ్రహాం, నేను నా మాట విను అన్నట్టు. నేను వాళ్ళ మాట ఎప్పుడూ జవదాటలేదండి. మా ఇల్లు ఒక చిన్న గుడిసె లాంటిది, అంటే గుడిసె పాక, ఇక్కడ ఇంతకుముందు పాక ఉంది కదా, ఆ పాకలో ఉండేవని మా అన్నగారు తలుచుకుని వారి ఉద్యోగాలు, ఒక ఆయన ఇంజనీరు, ఒక ఆయన రైల్వే చేశారు. వారు మమ్మల్ని ఏం పట్టించుకోకపోయినా మా అన్న అప్పుడప్పుడు వచ్చేవాడు కదా, సంవత్సరానికి మూడు నాలుగు పర్యాలు ఆ ప్రాంతం మూసేస్తే మీటింగ్లు అయిన వెంటనే మా ఇంటికి వచ్చేవాడు. అప్పుడు నేను పోయి మాట్లాడతా అన్నాడు. పంతొమ్మిది వందల తొంభైలో సెప్టెంబర్ ఇరవై నాలుగు వివాహం ఆయన చేతిలో కూడా నాకు జరిగించాడండి. ఒక హెడ్ మాస్టర్ ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ అమ్మ నా టీచర్ నల్లగల మా సహోదరి కూడా వచ్చింది నా ఎంబడి. పోయాడు. అమ్మ మీ అబ్బాయిని మీ అమ్మాయిని మా తమ్మునికి ఇస్తారని మా అక్క అడిగింది, నిర్మలక్క. అంటే ఎవరు మీ అబ్బాయి చెప్పక్క అంటే, నేను చెప్తాను మీ నాన్న మీ అమ్మతో మాట్లాడని వాళ్ళ అక్కతో మాట్లాడింది. ఆ తర్వాత వాళ్ళు నా పేరు చెప్పడం, వారు కూడా ఇష్టపడ్డం, ఆయనే ఎంగేజ్మెంట్ కార్యక్రమం జరిగించడం సభలలో, ఆ తర్వాత వివాహం కూడా ఆయన జరిపించడం జరిగింది ప్రియులారా. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, వాస్తవంగా సాధు సుగుణరావు గారు అన్న చాలా ప్రేమ గలవాడు. ఆ ప్రాంతంలో మీకు ఇంకా బాగా తెలుసు. అంటే ఉద్యోగరీత్యా ఇక్కడికి వచ్చాడు. ఇక్కడ ఉన్నప్పుడు కూడా రెండు మూడు రోజులు ఉన్నాను ఇక్కడే. తర్వాత లక్ష్మీపురంలో ఉన్నాను అక్కడ. తర్వాత వేటపాలెం ఉన్నప్పుడు అక్కడ కూడా ఉన్నాను. అద్దంకిలో మా చెల్లి ఉన్నప్పుడు పోయినాను. అవ్వ ఉండేది మాకు, ఆడ కూడా ఉన్నాను కొన్ని మూడు నాలుగు రోజులు కూడా అక్కడ. ఎందుకంటే ఆయన చేసిన సేవ వాస్తవంగా నేను గర్వంగా చెప్తాను, ఇప్పుడు అంత సువార్త వీధిలో చెప్పే దైవజనులు కనపడలేదండి. ఆ ఘనత ప్రభు ఆయనకి ఇచ్చినట్టు ఆ జ్ఞానము, ఆ యొక్క సమయస్ఫూర్తి, తర్వాత దేవుడిచ్చిన జ్ఞానంతో చక్కని సువార్త ఎంబడి పాట ఎత్తుకుంటాడు. ఇప్పుడు సిమోన్ గారు పాడుతున్న పాటలు చెప్పారు. ఆ సందర్భాన్ని బట్టి వెంటనే ఆయన తన యొక్క శైలిలో చక్కగా పాట పాడుతూ ఆ సందర్భాన శ్లోకాలు చెప్పడం నిశ్చేష్టులై ఉంటారండి. ఎద్దుల బండి కట్టారు మా ఊర్లో, నిలబడి బస్టాండ్లో చెప్తా ఉంటే చాలామంది కూడా నిశ్చేష్టులు చూస్తున్నారు ఆయనకి వెళ్ళి. ఆయన భాష, ఆయన చెప్పే విధానం, ఆ శ్లోకాలు చూస్తే చాలామంది ప్రియులు అన్నిలే నా దగ్గర ఇప్పుడు దాదాపుగా యాభై మంది కూడుకుంటాం ప్రియుల. ఆనాడు వారు చేసిన సేవ మా సంఘానికి ఎంతో ఆదరణ లభించిందని నేను సాక్షిగా చెప్తున్నాను ప్రియులారా. కనుక అలాంటి దైవజనులు ఇప్పుడు పరదేశులు ఇద్దరు, నిర్మలక్క అన్న కూడా పరదేశంలో ఉన్నారు ప్రియులారా. వారు ఎలా జీవించారు, వారు కూడా ఈ లోకంలో ఎంత సేవ చేశారో నేను కూడా మాదిరికరంగా తీసుకొని నా జీవితయాత్రలో చేయాలనే ఆశతో ముందుకు సాగుతున్నాను. మరి విశేషముగా విడవబడిన కుటుంబం కోసం ప్రార్థిస్తున్నాం మేము కూడా. అలాగే మీరు కూడా స్థానికులు కూడా తమ్మునికి సహకారం ఉన్న పెద్దలు చనిపోయినప్పుడు కూడా వచ్చాను, పెద్దలందరూ కూడా సహకరించి తమ్మునికి ముందుగా ఆ తమ్ముని మళ్ళీ వాళ్ళ తండ్రి గారు చేసిన పనిలో మీరు సహకరిస్తూ ముందుకు నడిపిస్తున్నందుకు కూడా మేము మీకు వందనాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
మంచిది, చక్కని సాక్ష్యము అన్న గురించి చెప్పాడు. అన్న ఈ ప్రాంతమే కాదు, మన ఆంధ్ర.